హాయ్ అండి, అందరికీ నమస్తే. PVBR ఛానల్కి స్వాగతం. కళ ద్వారా భక్తిని చూపాలంటే అర్ధనారీశ్వరుల కన్నా గొప్ప రూపం మరొకటి లేదు. శివశక్తి ఐక్యతను పెన్సిల్ డ్రాయింగ్ లో ఎలా వేయాలో ఈ డ్రాయింగ్ లో చూద్దాం. అదే విధంగా శివశక్తులిద్దరూ కూడా అర్ధనారీశ్వరులుగా ఎందుకు మారారు? శివుడు ఆ రూపం దాల్చడానికి కారణం ఎవరు? ఆ రూపానికి సృష్టికి ఉన్న సంబంధం ఏమిటి అనే విషయాలు ఈ డ్రాయింగ్ లో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? మన పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు సృష్టి చేయాలని సంకల్పించుకున్నాడట. సృష్టిని తయారు చేసే విధానంలో ఆయన చాలా అలసిపోయారట. ఈ సృష్టిలో జీవరాశులన్నీ కూడా నేనే తయారు చేయాలంటే చాలా కష్టమని, సృష్టి తనకు తాను వృద్ధి చెందాలి అనే ఆలోచనతో శివుని కొరకే తపస్సు చేయడం ప్రారంభించాడట. అప్పుడు బ్రహ్మదేవుడు చేసిన తపస్సు మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు సగం పురుషుడు సగం స్త్రీ రూపంలో కనిపించాడు. ఆ దివ్య రూపాన్ని చూస్తూ బ్రహ్మ ఆశ్చర్యపోయి శివుణ్ణి బ్రహ్మ ఇలా అడిగాడు, ప్రభు, మీరు సగం స్త్రీ సగం పురుష రూపంలో ఎందుకు ఉన్నారు అని అడిగాడు. అప్పుడు శివుడు ఇలా చెప్పాడు, బ్రహ్మదేవ, సృష్టి జరగాలంటే కేవలం పురుషతత్వం సరిపోదు, స్త్రీతత్వం కూడా అవసరం.
అందుకే నేను శక్తిని నాలో కలుపుకుని నీకు దర్శనమిచ్చాను.
ఈ రూపమే ardanarishwara రూపం అని చెప్పి అప్పుడు శివుని శరీరంలోని పార్వతీ భాగం నుంచి ఉమాదేవి బయటకు వచ్చింది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ జగన్మాతను ఇలా వేడుకున్నాడు, మాత, మీరు సృష్టి వృద్ధి చెందాలంటే ఒక ప్రత్యేకమైన రూపం ధరించాలి. నా కుమారుడైన దక్ష ప్రజాపతికి మీరు కుమార్తెగా జన్మించాలి అని ప్రార్థించాడు. ఉమాదేవి ఆ ప్రార్థనను అంగీకరించింది. అప్పుడు ఆమె కనుబొమల మధ్య నుంచి ఆమెతో సమానమైన ఒక కాంతితో ఒక దివ్యశక్తి అవతరించింది. ఆ శక్తిని చూసిన శివుడు బ్రహ్మకు నువ్వు సృష్టిలో సహాయం చేయని చెప్పాడు. ఆ శక్తి శివుని ఆజ్ఞను స్వీకరించి దక్ష ప్రజాపతికి కుమార్తెగా జన్మించింది. మొదటిగా జన్మించిన స్త్రీ ఎవరు అంటే ఆమె పేరే ఉమాదేవి. అప్పటి నుంచి స్త్రీ పుట్టుక మొదలైంది. అలాగే అప్పటి నుంచి స్త్రీ పురుషుడు కలిసిన సృష్టి ప్రారంభమైంది. స్త్రీ శక్తి సామాన్యమైనది కాదు. పురుషుడికి స్త్రీకి సమానమైన సామర్థ్యం ఉందని ఈ కథ మనకు బోధిస్తుంది. బ్రహ్మ మొదటి ఒంటరిగా సృష్టి చేయాలని ప్రయత్నించాడు, కానీ ఫలితం రాలేదు. శివుని అనుగ్రహంతో స్త్రీ శక్తి అవతరించిన తర్వాతే సృష్టి సక్రమంగా కొనసాగింది. అందుకే పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుల రూపంలో దర్శనమిచ్చి స్త్రీని కించపరచడం, పురుషుడే గొప్ప అని భావించడం దైవ సమ్మతం కాదని లోకానికి తెలియజేశాడు. సాధారణంగా లోకంలో పురుషుడే అధికుడనే మాట వినిపిస్తుంది, కానీ శంకరుని విషయంలో ఇది నిజం కాదు. శివుడు తన భార్య పార్వతిని ఎల్లప్పుడూ గౌరవించాడు. పార్వతిని వివాహం చేసుకునే ముందు కూడా శివుడు బ్రహ్మచారి వేషంలో ఆమె దగ్గరికి వెళ్లి తన గురించి ఉన్న లోపాలన్నీ ఆమెకు చెప్పాడు. ఇలా నిజాయితీతో ప్రేమను చూపిన దేవుడు శివుడు. అందుకే జగత్పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని అంటారు. అంటే ఈ జగత్తంతటికి తల్లిదండ్రులు అని అర్థం. పార్వతీ పరమేశ్వరులే ఈ ఆది దంపతులు. ఒకే శరీరంలో అర్ధనారీశ్వరుల రూపంగా ఉండడం వారిద్దరి ఐక్యతకు ప్రతీక. బ్రహ్మ ప్రజావృద్ధి కోసం చేసిన ప్రయత్నాలు స్త్రీ లేకుండా ఫలించలేదు. అప్పుడు శివుడు అర్ధనారీశ్వరుడిగా అవతరించి సృష్టి సత్యాన్ని లోకానికి తెలియజేశాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.